అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ రోజు ఆనం కుటుంబాన్ని వంచాడా? నీ మాయ మాటలతోటి నీ వలలో పడి నీకోసంగా మీకోసంగా ఆనం కుటుంబాన్ని వదులుకొని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కోసం ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ గారు రావడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షిని నేను కూడా. అయితే ఆ తర్వాత ఈ వరకు ఈ రోజు వరకు ఆనం కుటుంబాన్ని మోసం చేశాడు మోసం చేశాడు అని అనేటువంటి ఒక నింద అపవాద ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు మోస్తున్న మాట వాస్తవం. టిక్కెట్ ఇచ్చిన మాట వాస్తవమే. కానీ ఆ రోజు ఎన్నికలలో ఏమన్నా అనిల్ కుమార్ యాదవ్ గారు గెలిచాడా? లేదు కదా. టిక్కెట్ ఇచ్చారు, ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆ ఓడిపోవడానికి కూడా కారణం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే. అదే టికెట్ను ఆశించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కాకుండా అనిల్ కుమార్ యాదవ్ గారికి సీట్ ఇచ్చిన అనిల్ కుమార్ యాదవ్కి ఆనందంతో కాకుండా నీతో ప్రయాణం చేశాడు శ్రీధరన్న. అది అనిల్ కుమార్ యాదవ్ గారి గొప్ప మనస్తత్వం. ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న సందర్భంలో రాజీవ్ భవన్ అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ తయారైంది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేకుండా ఏ రోజు కూడా ఒక ప్లాట్ఫామ్ అనేది రాదు. కానీ ఈరోజు రూప్ కుమార్ యాదవ్ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ మరికొందరు కూడా నెల్లూరు నగరంలో రాజకీయాన్ని చేయడానికి ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ పేరు ఉపయోగపడింది. అనిల్ కుమార్ యాదవ్ నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ కార్యాలయాన్ని ఆనం కుటుంబానికి వ్యతిరేకంగా ఏర్పాటు చేయగలిగారు. ఇది వాస్తవం కాదా? రూప్ కుమార్ యాదవ్ గారిని మేయర్ కాకుండా అడ్డుకున్నది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మీరు కదా? అదే ఆ రోజు మీరు పట్టుబట్టి ఉంటే ఆనాడు రూప్ కుమార్ యాదవ్ గారు కూడా మీతో పాటు నెల్లూరు నగర మేయర్ అయి ఉండేవారు కాదా? రూప్ కుమార్ యాదవ్ని నెల్లూరు నగర మేయర్ కాకుండా చేసింది ఆనాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కాదా? పోనీ నిన్న కాక మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికలలో నెల్లూరు మేయర్ పీఠాన్ని, మేయర్ స్థానాన్ని కనీసం అప్పుడైనా సరే బీసీకు కేటాయించుకొని కనీసం రూప్ కుమార్ యాదవ్ని మేయర్ అయినా చేసుకుని ఉండవచ్చు కదా. అంటే రాజకీయాలలో అందరూ కొట్టుకోవాలి, తిట్టుకోవాలి, మీరు మాత్రం బాగుండాలి. ఈ జిల్లా రాజకీయాలలో రాజకీయ అపర చాణక్యుడిగా ఒకరికి ఒకరికి మధ్య ఉన్న గొడవలను మీరు మలుచుకోవడంలో మీకు మించినటువంటి తీరు కానీ మీకు మించినటువంటి నటన కానీ మరొకరికి లేదన్నా కోటంరెడ్డి శ్రీధరన్న. ఓ అనురాధ గారు, ఓ తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం కూడా కోటంరెడ్డి శ్రీధరన్న గురించి మాట్లాడిన మాటలన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ మర్చిపోయి ఉండవచ్చేమో కానీ ఈరోజు నెల్లూరు నగరము, రూరల్ నియోజకవర్గము, నెల్లూరు జిల్లా ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోలేదు. ఆ రోజు మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా అవాస్తవాలు, అబద్ధమని ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా మొత్తం కూడా సమావేశం ఏర్పాటు చేసి చెప్పగలదా?